VS99 news కి స్వాగతం. గాంధీనగర్ డివిజన్ పరిధిలోని అశోక్ నగర్ లో శ్రీ శారదావాణి 13వ సేవా కార్యక్రమాన్ని ఎర్రమిల్లి శిరీష ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎర్రమిల్లి శిరీష మాట్లాడుతూ ఈ సేవా కార్యక్రమం వెనకాల భగవత్ సంకల్పం ఉంది. ప్రతి 3 నెలలకు ఒకసారి కార్యక్రమం నిర్వహిస్తాం. పేద కుటుంబీకులకు, అనాథ ఆశ్రమాలకు, వేద పండిత పాఠశాలలకు 2350 కిలోల బియ్యం, 235 కిలోల కందిపప్పు, అమ్మ అన్న నాన్న అనాథాశ్రమానికి బియ్యం మరియు ఒక వీల్ చైర్, అలాగే పేద విద్యార్థులకు వారి చదువు కోసం 18,000 రూపాయల సహాయం. అలాగే ఈసారి ఒక బస్తీని దత్తతకు తీసుకుని వారికి నిత్యావసర సరుకులు, బెడ్షీట్లు పంపిణీ చేశామన్నారు. ఈ కార్యక్రమంలో ఎర్రమిల్లి శిరీష, రాఘవేంద్ర, పద్మిని, రాణి, వల్లి, రామ, అన్నపూర్ణ, వర్ష పాల్గొన్నారు.
అవన్నీ బ్లాంకెట్స్
ఇచ్చినట్టు చేయి పెడితే
రాజేష్ గారు, make use of the blankets. Thank you. Me drivers తీసేసుకున్నారు కదా, పక్కన పెట్టేసుకున్నారు కదా.
చూద్దాం, వాళ్ళకి నుంచి ఉంటే అయిపోతుంది తీస్తే.
అక్కడ పెట్టుకోండి.
I news చూస్తుంది.
10 kgs వాళ్ళు.
చూడు చూడు.
సాయిబాబా.
అక్కడ వచ్చి సైన్
ఒకసారి చూడండి. 13th సేవా కార్యక్రమం నిర్విఘ్నంగా భగవత్ ఆశీర్వాదంతో ఇంతింతాయి వటుడింతాయి అని పెరుగుతోంది. ఈ పెరుగుతున్న శారదావాణిలో కొత్త డోనర్స్ వచ్చి ఇచ్చే వాళ్ళ సంఖ్య కూడా పెరిగితే తీసుకునే వాళ్ళ సంఖ్య కూడా పెరగడానికి అవకాశం ఉంది. అందరి తరఫున అందరూ ఇందులో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుతూ శ్రీమాత్రే నమః.
13th Sharadavani rice distribution program ఇది దినదినాభివృద్ధి చెందుతూ ఈరోజు మేము 2300 kg rice distribute చేస్తున్నామంటే ఇది మామూలు మాట కాదు. It's a great thing. అదే కాకుండా వేద పాఠశాలలకి, స్టూడెంట్స్కి, వాళ్ళకి ఎడ్యుకేషన్ హెల్పింగ్కి, తర్వాత వీల్ చైరు, బట్టలు, ఇవి మాకు తోచినంత సహాయం మేము చేస్తున్నాము. ఈ కార్యక్రమం ఇలాగే ఇలా దినదినాభివృద్ధి చెందాలని కోరుతున్నాను. జై మాత శ్రీ మాత్రే నమః.